Praise the Lord. యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, ప్రతి శనివారం సాయంత్రము 5:30 నుండి 6 గంటల వరకు AARADHANA TV ఛానల్లో YESU SHANTHI SWARAMU అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు వీక్షించి వాక్యాన్ని నేర్చుకొని వాక్యములో ఎదిగి ఆయన యొక్క సంపూర్ణతలో పాలు పొందాలనేదే మా అభిలాష, ఆకాంక్ష. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినమున మన అంశం రక్షింపబడిన విశ్వాసులు దేవునిని ఎలా మహిమ పరచగలరు? రక్షింపబడిన విశ్వాసులు దేవునిని ఎలా మహిమ పరచగలరు? ఈ భూలోకంలో దేవుడు మనలను రక్షించుకున్నాడు. ఆయన మనలను రక్షించుకున్న ఉద్దేశం ఏదంటే, ఆయన మన ద్వారా మహిమ పొందాలనేదే ఆయన ఆకాంక్ష, ఆయన అభిలాష. అందుకే యెషయాలో అంటాడు, ఇశ్రాయేలు నీవు నా సేవకుడువు, నీలో నన్ను నేను మహిమపరుచుకుంటా. కాబట్టి దేవుడు రక్షింపబడిన ప్రతి విశ్వాసి జీవితం ద్వారా వారి యొక్క జీవితములో వారు చేసే ఆ యొక్క కార్యముల ద్వారా దేవుడు మహిమ పొందాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ దినమున 7 విషయాలను గురించి మనము క్లుప్తంగా ధ్యానము చేసుకుందాం. మొట్టమొదటిగా, రక్షింపబడిన మనం దేవునిని ఎలా మహిమపరచగలము అనగా, మొట్టమొదటిగా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19, 20, 21 వచనాలు. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడయుండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. మొట్టమొదటిగా రక్షింపబడిన మనము దేవునిని ఎలా మహిమపరచగలము అనగా, మొదటిదిగా దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాలను మనము మరి నమ్ముట ద్వారా లేక విశ్వసించుట ద్వారా మనము దేవునిని మహిమపరచగలం. అబ్రహాము శారాను దేవుడు పరీక్షించాడు. అనగా అబ్రహాము, ఆయన అంతకుముందు పేరు అబ్రహాం, రెస్పెక్టెడ్ ఫాదర్, ఘనత గల తండ్రి. అంతకుముందు శారాయి అనగా జగడగొండి. అటువంటి కుటుంబాన్ని దేవుడు ఆయన పిలిచాడు తనకు ఒక జనాంగముగా ఉండటానికి, వారి ద్వారా దేవుడు అనేకులను ఆశీర్వదించటానికి వారిని పిలిచినప్పుడు అబ్రాహాము వయసు 75 సంవత్సరాలు. అయితే దేవుడు అబ్రహాం అనగా ఫాదర్ ఆఫ్ మల్టిట్యూడ్, అనగా నిన్ను జనాంగములకు తండ్రిగా చేస్తానన్నాడు. నీవు నీ తల్లిదండ్రులను, నీ బంధువులను, నీ దేశమును విడిచి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నేను గొప్ప జనముగా చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తా అని దేవుడు అబ్రహాముతో దేవుడు నిబంధన చేశాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, అబ్రహాము దేవుని యొక్క మాటను ఆయన నమ్మాడు. అందుకే అక్కడ వ్రాయబడిన మాట ఏదంటే, అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడు. ఆ తరువాత భార్య 90 సంవత్సరాల మరి వయస్సు కలిగిన శారాగా ఉన్నట్టుగా మనము చూడగలం. కాబట్టి శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని, అవును, కొన్నిసార్లు దేవుడు మనకు వాక్యం ద్వారా అనేకమైన వాగ్దానాలు ఇస్తాడు. కాబట్టి చాలామంది గత సంవత్సరం డిసెంబర్ 31వ తేదీ, ఆ విధంగా న్యూ ఇయర్ ఈ సంవత్సరము 2025వ సంవత్సరము మొదటి తేదీన అనేకమైన వాగ్దానాలను మనము తీసుకోవడం జరిగింది, చదవడం జరిగింది. దేవా, ఇది నా జీవితంలో, నా కుటుంబంలో, నా వ్యక్తిగత జీవితంలో ఇది నెరవేరాలని మనము ప్రార్థన చేశాం, చేస్తున్నాం. అయితే దేవుడిచ్చిన ప్రతి వాగ్దానము అది నెరవేరటానికి సమయము ఉన్నది. అందుకే వాగ్దానము, వాగ్దాన కాలము, వాగ్దాన ఫలమని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు 75 సంవత్సరాల అబ్రహాముకు వాగ్దానము చేశాడు.
వాగ్దాన కాలము సమీపిస్తున్న కొలది దేవుడు అబ్రహాము జీవితంలో జోక్యము చేసుకొని ఆయనకు 100 సంవత్సరాలప్పుడు దేవుడు చక్కటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించాడు. అందుకే అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో దేవుడు నాకు వాగ్దానాలు ఎన్నో ఇచ్చాడు, కానీ అవి ఇంతవరకు నా జీవితంలో నెరవేరలేదే, అవి అమలు కాలేదే, అవి జరగలేదే అని వాపోతున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి కాలములు సమయములు దేవుడు తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. కావున ఆయన వాగ్దానాలు మన జీవితములో నెరవేరింప చేయాలంటే మనకు విశ్వాసము అవసరం. రెండవది ఓర్పు అవసరం. అందుకే అబ్రహాము నమ్మెను. రెండవదిగా అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందెను అని హెబ్రీ 6:15 వచనం. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. కాబట్టి వాగ్దానము, రెండవది వాగ్దాన కాలము ఈ 25 years, మూడవదిగా వాగ్దాన ఫలము. నమ్మెను, ఓర్పుతో సహించెను, అతడు పొందెను. కావున మన జీవితాలలో దేవునిని మహిమపరచాలంటే మనము దేవుని మీద, రెండవదిగా దేవుని వాక్యము మీద, దేవుని వాక్యములో మనకు దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానాల మీద మనకు అచంచలమైన నమ్మిక ఉండాల, బలీయమైన నమ్మిక ఉండాల. కాబట్టి వాగ్దానము చేసిన దేవుడు ఆయన సమర్థుడు, ఆయన సర్వశక్తిమంతుడు అని నమ్మాడు. ఎందుకంటే ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి బలము పొందెను. కాబట్టి నీ వ్యక్తిగత జీవితములో, ఉద్యోగ జీవితములో కానీ, వివాహ జీవితములో కానీ, నీ గర్భఫల జీవితములో కానీ, నీ అప్పుల, నీ యొక్క ఆర్థిక స్థితిలో కావచ్చు, అనారోగ్య స్థితిలో కావచ్చు, ఆ విధంగానే నీ జీవితంలో ఎన్నో ఎన్నో కొరతలు, అక్కరలు, అవసరతలు ఉన్నాయి. కాబట్టి దేవుడు ఆ యొక్క విషయాలలో జోక్యము చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనలో ఏది కొరతగా ఉందో, ఏది అక్కరగా ఉందో, ఏది కొదువుగా ఉందో దేవుడు దానిని ఆయన తీర్చటానికే ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సో కాబట్టి ఆ మాట నమ్మి అతడు విశ్వాసము వలన బలము నొందెను. దేవునిని మహిమపరచి, అక్కడ 20వ వచనములో, 21వ వచనములో అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచెను. అనగా దేవుడు నా జీవితంలో ఇది చేయగలడు. నా శరీరం ముడతలబడింది, నేను ముసలివాణ్ణి, పండు ముసలివాణ్ణి, నా భార్య శారా గర్భము ఉడిగిపోయింది, ఆమె గర్భము కూడా మృతతుల్యమైంది, జీవోత్సవమే గర్భం. కానీ దేవునిని మహిమపరిచాడు. దేవుడు ఇది చేయగలడు. కాబట్టి నమ్ముట నీ వలననైతే నమ్ము వానికి సమస్తము సాధ్యమే. ఎప్పుడంటే నీవు ఆయనను, ఆయన వాక్యాన్ని, ఆయన వాగ్దానాలను నమ్మగలిగితే, విశ్వసించగలిగితే, ఆయనను మహిమపరచగలిగితే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి 2025 సంవత్సరంలో నీ జీవితంలో, నీ కుటుంబములో, నీ యొక్క ప్రతి విషయములో దేవుడు కార్యములు చేయాలంటే నీవు దేవుని వాగ్దానాలను నమ్మాలి, దేవుని వాగ్దానాలను విశ్వసించాలి. దేవుని వాక్యాన్ని నీవు బలీయంగా అచంచలమైన విశ్వాసముతో నమ్మగలిగితే దేవుని కార్యాలను చూడగలుగుతావు. కాబట్టి రక్షింపబడిన మనము దేవునిని ఎలా మహిమపరచగలము అంటే దేవునిని, దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాలను నమ్ముట ద్వారా. రెండవదిగా కీర్తనలు 50వ అధ్యాయము 23వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకునెను. దేవునిని ఎలా మహిమపరచగలము అనగా రెండవది ఏదంటే స్తుతి యాగము. స్తుతి వేరే, యాగము వేరే. స్తుతి అనగా అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు, అన్ని సవ్యంగా ఉన్నప్పుడు, అన్ని సజావుగా మన జీవితంలో దేవుడు సమకూర్చినప్పుడు మనము దేవునికి స్తుతి చెల్లిస్తాం. ఇంట్లో బిడ్డలు ఎగ్జామ్స్లో పాస్ అవడం ద్వారా, లేక మనకు ఇంక్రిమెంట్ రావడం ద్వారా, ప్రమోషన్స్ రావడం ద్వారా దేవుడు మన జీవితాలలో అనేకమైన మరి ఈ భూ సంబంధమైన, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలను ఇవ్వడం ద్వారా మనము దేవునికి మరి స్తుతి చెల్లిస్తాం. స్తుతి అనగా దేవునికి ఇచ్చేది. కావున స్తుతి యాగము అనగా, ఈ స్తుతి యాగం ఏదంటే పరిస్థితులు సజావుగా లేనప్పుడు, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, అంటే మనము ఊహించనివి, మనము ఎదురు చూడనివి మన జీవితంలో జరిగినప్పుడు, అలాంటి సమయంలో కూడా దేవునిని స్తుతిస్తూ ఉండడమే యాగము అంటారు. అందుకే స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. అందుకు ఉదాహరణ యోబు. ఆయన అంటూ ఉన్నాడు, మొదటి అధ్యాయము 21వ వచనం, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. నీకు ఇచ్చినవి ఆరోగ్యము కావచ్చు, నీకు ఇచ్చినవి ఆస్తులు కావచ్చు, నీకు ఇచ్చినవి సంతానము కావచ్చు, నీకు ఇచ్చినవి ఈ భూ సంబంధమైన మరి ఆశీర్వాదాలు కావచ్చు. దేవుడు కొన్నిసార్లు వాటిని తీసివేస్తాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, అయ్యో దేవుడు నా ఆరోగ్యాన్ని ఆయన ఎలా చేశాడే, అనారోగ్యానికి గురి చేశాడే, నా జీవితంలో సమృద్ధి నుంచి అప్పులు అడుక్కునే పరిస్థితి కల్పించాడే, గర్భఫలలేమి ఇచ్చాడే, నా బిడ్డలు మంచిగా చదవడం లేదు, ఉద్యోగాలు చేయడం లేదు, వివాహాలు సంబంధాలు దొరకడం లేదు అని వాపోతున్నావా ప్రియ సహోదరుడా సహోదరి? కాబట్టి స్తుతి యాగము అనగా దేవునిని ఎల్లప్పుడూ మహిమపరుస్తూనే ఉండడము. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనం, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము, ఎల్లప్పుడూ. యోబులాగా ఒంటెలు పోయినా, గొర్రెలు పోయినా, గాడిదలు పోయినా, ఎద్దులు పోయినా, ఆఖరికి తన 7 కుమారులు, 3 కుమార్తెలు దేవుడు తీసుకున్న యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. కాబట్టి స్తుతి యాగం అనగా అది ఎల్లప్పుడూను, అనగా అనారోగ్యములో కూడా, అప్పుల్లో కూడా, అవివాహిత స్థితుల్లో కూడా, అంధకారములో ఉన్నప్పుడు, పరిస్థితులన్నీ ఆశాజనకంగా లేనప్పుడు సైతము దేవునిని స్తుతించడమే స్తుతియాగము. ఇది రెండవదిగా. మూడవదిగా రక్షింపబడిన మనము దేవునిని ఎలా మహిమపరచగలము అంటే యోహాను సువార్త 15వ అధ్యాయములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనము, 7, 8 వచనాలు. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. కావున దేవునిని ఎలా మహిమపరచగలమంటే మనము ఒకటి, మనము దేవుని యందు నిలిచి ఉండడము ద్వారా, రెండవదిగా దేవుని యొక్క మాటల యందు నిలిచి ఉండడం ద్వారా, మూడవదిగా దేవుని ప్రేమ యందు నిలిచి ఉండడం ద్వారా. కాబట్టి ఒకటి దేవుని యందు, రెండవదిగా దేవుని యొక్క వాక్యమునందు. అందుకే మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయను. కాబట్టి దేవుని మాటలలో మనం నిలిచి ఉంటే, మూడవదిగా ఆయన ప్రేమ యందు నిలిచి ఉంటే అప్పుడు మనము ఫలిస్తాము, ఎక్కువగా ఫలిస్తాము, బహుగా ఫలిస్తాము. యోహాను సువార్తలో ఈ మూడు విషయాలు రాయబడ్డాయి. 15వ అధ్యాయములో ఫలించు అనే మాట మనము చూడగలం. రెండవ వచనములో ఫలించు ప్రతి తీగే. రెండవదిగా అక్కడనే మరి ఎక్కువగా ఫలించుట, మరి ఎక్కువగా ఫలించుట. 8వ వచనములో బహుగా ఫలించుట, అనగా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించడం ద్వారా దేవునిని మహిమపరచగలం. ప్రియా దేవుని ప్రజలారా, రక్షింపబడిన నీవు, యేసును సొంత రక్షకునిగా అంగీకరించిన నీవు ఇంకా ఆత్మీయ మరుగుజ్జుతనములోనే ఉన్నావా? గత కొన్ని సంవత్సరాలు రక్షింపబడిన దినము మొదలుకొని నేటి వరకు కూడా దేవుని వాక్యము చదవక, ప్రార్థన చేసుకోక, దేవుని సన్నిధికి వెళ్ళక, దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించక, ఇతరులకు సువార్త ప్రకటించక, ఇతరులకు దేవుని ప్రేమను వ్యక్తపరచక నీవు ఉండి ఉన్నట్లయితే ఆత్మీయ మరుగుజ్జుతనములో ఉన్నావు, సంపూర్ణత లేదు. అందుకే జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నేను రక్షణ పొందాను, నేను బ్యాప్టిజం తీసుకున్నా, బలలో పాల్గొంటున్నా, కానుక వేస్తున్నా అని నీకు నీవుగా, నాకు నేనుగా ఒకవేళ మనము సాటిస్ఫై అవుతూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, నేను నీ ద్వారా మహిమ పొందాలంటే నీవు బహుగా ఫలించాలి. ఒక మొక్కను మనము తెచ్చుకొని ఇంట్లో నాటుకున్నాం, నీళ్లు పోసాం, ఎరువేసాం, కలుపు మొక్కలు తీసాం. ఆ విధంగానే అది ఫలించాలని మనం కోరుకుంటాం. కాబట్టి మనము బహుగా ఫలించుట ద్వారా దేవునిని మహిమపరచగలము. నాలుగవదిగా రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 5-7 వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. మీరేక భావము గలవారే ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితో ఒకడు మనసు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకనినొకడు చేర్చుకొనుడి. ఇతరులను ప్రేమించుట ద్వారా దేవునిని మహిమపరచగలం. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లాజరును ప్రేమించాడు, మరియా మార్తలను ప్రేమించాడు, తన సంఘాన్ని ప్రేమించాడు, తన శిష్యులను అంతము వరకు ప్రేమించాడు. కాబట్టి నిన్ను నన్ను ఆయన ప్రేమిస్తున్నాడు. మనం ఎవరమైనప్పటికీ మన బలహీనతలు దేవుడు చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. ప్రియా సహోదరుడా సహోదరి, ప్రేమ అనేక పాపములను కప్పును. కాబట్టి ఒకరు తప్పులు చేస్తూ ఉంటే ఎప్పుడూ కూడా మనము వ్రేలు పెట్టి చూపెట్టి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాం. కావున దేవుడు అంటూ ఉన్నాడు, నేను మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరును క్షమించుకోండి, ఒకరినొకరు చేర్చుకొనుడి. కావున ఇక్కడ వ్రాయబడి ఉంది, దేవునికి మహిమ కలుగునట్లు క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారము మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. కాబట్టి చేర్చుకోవాలి, ఆదరించండి. చేపలు పట్టడానికి పేతురు మిగతా శిష్యులు వెళ్ళారు. ప్రభువే వారిని కలుసుకుని, ప్రభువే వారితో మాట్లాడి, ప్రభువే మరలా వారిని ఆయన తన యొక్క వాక్యముతో వారిని నింపి అనేకుల కొరకు దీవెనకరంగా వాడుకున్నాడు. ఐదవదిగా దేవునిని ఎలా మహిమపరచగలమంటే మొదటి పేతురు 4వ అధ్యాయము 11వ వచనం ఈ మాటలు రాయబడిన, ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధింపబలను, ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నుండి చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమ పరచబడును. కావున దేవుని వాక్యాన్ని బోధించుట ద్వారా దేవుడు ఒక్కొక్కరికి తలాంతులు ఇచ్చాడు. కాబట్టి వాక్యము చెప్పగలిగే తలాంతు, పాట పాడగలిగే తలాంతు, పరిచర్య చేయగలిగే తలాంతు, ప్రవచనాలు చెప్పగలిగే తలాంతు. కావున ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధించవలెను, ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయాలి. కాబట్టి మనం ఏది చేసినా, అందుకే భోజనము చేసినా పానము చేసినా మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. కావున ప్రియ దేవుని ప్రజలారా, నీవు వాక్యము బోధిస్తూ ఉన్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు, సాక్ష్యము చెబుతున్నప్పుడు దేవుడు మహిమ పొందుతాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనలను గురించి మనము చెప్పుకోవడం కాదు, లేక ఇతరుల గురించి చెప్పుకోవడం కాదు, కానీ దేవుని వాక్యాన్ని మనము చెప్పడం ద్వారా, బోధించడం ద్వారా, ప్రకటించడం ద్వారా, సువార్తను మనము అనేకులకు చాటి చెప్పడం ద్వారా దేవునిని మహిమపరచగలము. ఆరవదిగా దేవునికి ఇచ్చుట ద్వారా. ఫిలిప్పీ 4వ అధ్యాయము 18వ వచనము, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీయూ తక్కువ లేకయున్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. కాబట్టి దేవునికి ఇవ్వడం, రెండవదిగా దేవుని సేవకులకు ఇవ్వడం, మూడవదిగా అక్కరలో అవసరతలో ఉన్నవారికి ఇవ్వడము ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. కాబట్టి దేవుడు ఎలా మహిమ పొందుతాడంటే ఆయనకు, అనగా ఆయన పరిచర్యకు, ఆయన సువార్తకు. కాబట్టి భూమి మీద ఈ సువార్త ప్రకటించబడాలంటే, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా దేవుని వాక్యం అందించబడాలంటే మనము ఇచ్చే ప్రతి కానుక, మనం ఇచ్చే ప్రతి దశమ భాగం, మనము ఇచ్చే ప్రతి అర్పణ కూడా ఆయన రాజ్య వ్యాప్తిలో అది ఉపయోగించబడుతుంది. కాబట్టి అనేకులు దేవుని వాక్యాన్ని వింటారు, దేవుని వాక్యాన్ని నమ్ముతారు, రక్షణ పొందుతారు, దేవుని యొద్దకు వస్తారు. కాబట్టి దేవునికి ఇవ్వాలి, దేవుని సేవకులకు ఇవ్వాలి. మూడవదిగా అవసరతలు, అక్కరలు, అవసరతలు ఉన్నవారికి మనము ఇచ్చుట ద్వారా దేవునికి మహిమను తీసుకుని రాగలం. ఏడవదిగా ఏదంటే దేవుని కొరకు నిందను. చివరిదిగా మొదటి పేతురు 4వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. 13వ వచనములో క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించుడి. క్రీస్తు మహిమ, క్రీస్తు శ్రమలలో మీరు పాలివారు. అందుకే దేవుని కొరకు నిందను, దేవుని కొరకు శ్రమను, దేవుని కొరకు బాధను, దేవుని కొరకు అవమానమును ఈ లోకములో కుటుంబస్తుల ద్వారా కావచ్చు, భార్య ద్వారా కావచ్చు, భర్త ద్వారా కావచ్చు, పిల్లల ద్వారా కావచ్చు, లేక బంధువుల ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారి ద్వారా కావచ్చు, నీ సంఘములో ఉన్న అవిశ్వాసుల ద్వారా కావచ్చు. కాబట్టి నింద, అవమానాలు, శ్రమలను మనము అనుభవించుట ద్వారా దేవునిని మహిమపరచగలం. ఈ వాక్యాన్ని విన్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ 2025వ సంవత్సరం రక్షింపబడిన నీవు దేవునిని ఎలా మహిమపరచగలవంటే, ఒకటి దేవుని వాక్యాన్ని, రెండవదిగా దేవుని వాగ్దానాలను నీవు నమ్ముట ద్వారా, విశ్వసించుట ద్వారా దేవునిని మహిమపరచగలవు. ఇది మొదటిది. రెండవదిగా స్తుతియాగము. ఎల్లప్పుడూ కూడా అన్ని సమకూర్చినప్పుడే కాదు, దుఃఖాలలో, ప్రతికూలతల్లో, వ్యతిరేకతల్లో సైతము దేవునిని స్తుతిస్తూ ఉండడమే. పౌలు శీలలు చెరసాలలో ఏ విధంగా స్తుతించగలిగారు? దానియేలు మరి శాసనము వ్రాయబడినప్పుడు సైతము ఏ విధంగా దేవునిని స్తుతించాడు? యోబు ఏ విధంగా స్తుతించాడో స్తుతి యాగము అర్పించుట ద్వారా. మూడవదిగా మనము ఫలించాలి, ఎక్కువగా ఫలించాలి, బహుగా ఫలించాలి. కాబట్టి ఈ సంవత్సరము సువార్తను ప్రకటించాలి, దేవుని వాక్యాన్ని అనేకులకు చెప్పాలి, వారిని దేవుని యొద్దకు నడిపించాలి. మనము రావడం కాదు, మనం వినడం, మనం తినడము కాదు, అనేకులు కూడా రక్షణ వాక్యము వినాలి, వారు రక్షణ పొందాలి. పరలోక రాజ్యము చేరుట ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. నాలుగవదిగా ఇతరులను ప్రేమించడం ద్వారా, తప్పులు ఎత్తి చూపడం కాదు, తప్పులను క్షమించి చేర్చుకొని వారిని మరి ఆ దేవుని యొద్దకు నడిపించడం ద్వారా. ఐదవదిగా దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ప్రతి ఒక్క మరి ప్రవచనాలను మనం బోధించడం ద్వారా దేవునిని మహిమపరచగలం. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క తలాంతునిచ్చాడు, వాటిని మనం వినియోగించి దేవునిని మనము ఘనపరచాలి. ఆరవదిగా దేవునికి ఇచ్చుట ద్వారా. కాబట్టి దేవునికి ఇవ్వాలి, ఆయన పరిచర్యకి ఇవ్వాలి, ఆయన సేవకులకు, అక్కరల అవసరతలో ఉన్న వారికి ఇవ్వాలి. ఏడవదిగా ఏదంటే నిందలు శ్రమలు అనుభవించుట ద్వారా మనము దేవునిని మహిమపరచగలం. కాబట్టి దేవునిని ఎలా మహిమపరచగలము? 7 విషయాలు విన్నాం. ఒకవేళ మనము ఎక్కడ మనము తప్పిపోయాము, ఆయనను మహిమపరచకపోగా ఆయన నామానికి అవమానము దూషణ కలగజేశాము, నిన్ను బట్టి దేవుని నామము అన్ని జనుల మధ్య దూషింపబట్టుకు కారణమయ్యారు అని వ్రాయబడిన రీతిగా ఒకవేళ అలా ఉంటే దేవా నన్ను క్షమించు, ఈ సంవత్సరములో నీకు నేను మహిమని తీసుకువస్తా అని ఒక తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలందరినీ దీవించి బలపరచుమని ఈ సంవత్సరములో దేవా మరి రక్షణ పొందని వారు రక్షణ పొందాలి, రక్షింపబడిన వారు దేవునిని వారు మహిమపరుస్తూ అటువంటి జీవితము జీవించాలి. రక్షింపబడి తొట్టిల్లి పడిపోయిన వారిని లేవనెత్తుమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా మీ బండ మీద వారిని నిలవబెట్టండి. ఎవరైతే ప్రభువా ఇంకా ఆత్మీయ మరుగుజ్జుతనములో ఉన్నారు తండ్రి నాయనా, వాక్యములో ఇంకా ఎదగలేక ఉన్నారు, సంపూర్ణత లేక ఉన్నారు, వారిని వాక్యముతో వెలిగించి మండించాలని ప్రార్థిస్తూ ప్రత్యేకించి ఈ సమయంలో దేవా నాయనా ప్రభువా అనారోగ్యాలతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఆ విధంగా అప్పుల్లో ఉన్నవారికి సహాయం చేయండి తండ్రి. అవివాహితులైన వారి జీవితాల్లో ఈ సంవత్సరం శుభకార్యాలు జరిగించండి.
ఆ విధంగానే ప్రభువా, ఇంటర్మీడియట్, 10th class, degree exams రాయబోతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. తండ్రి, బిడ్డలందరికీ తెలివి, జ్ఞానము, వివేచన దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, మీకు వందనాలు. అనేక కుటుంబాలలో నెమ్మది లేదు, సమాధానం లేదు. మీ నెమ్మది సమాధానము దయచేయండి. దేవా, వృద్ధులైన వారికి కావలసిన సహాయాన్ని మీరు అందించమని ప్రార్థిస్తూ సంఘాలను, కాపరులను, పెద్దలను, ప్రజలందరినీ దీవించండి. మా సంఘాలలో తండ్రి నాయన ప్రభువా, నులివెచ్చని స్థితిని దేవా తీసివేయండి. ప్రభువా, ఉజ్జీవాన్ని కలిగించుమని ప్రార్థిస్తూ మీ దయగల, ప్రేమగల, కృపగల హస్తాలకు మమ్మల్ందరినీ అప్పగించుకుంటూ ఈ వాక్యము విన్న బిడ్డలందరి జీవితాల్లో దేవా గొప్ప మార్పును తీసుకురండి. మీ కొరకు, మీ మహిమ కొరకు జీవించులాగిన సహాయము చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రతి శనివారం సాయంత్రము 5:30 నుండి 6 గంటల వరకు యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు నిత్యము తోడుగా ఉండునుగాక. ఆమేన్.